ప్రేమ పెళ్లి కోసం వచ్చి మైల స్నానం చేయడానికి గోదావరి నదిలోకి వెళ్లి పెళ్లి కూతురు మౌనిక నీట మునిగి చనిపోగా పెళ్లి కొడుకు రవితేజ సురక్షితంగా బయటపడ్డాడు. గోదావరిఖని విఠల్ నగర్కు చెందిన కూలి పనులు చేసుకునే దానవేని మల్లయ్య ఒక్కగానొక్క కొడుకు రవితేజ సింగరేణి బోరింగ్ డిపార్ట్మెంట్లో ప్రైవేట్ కార్మికుడిగా పనిచేస్తున్నాడు. ఇన్స్టాగ్రామ్లో పెద్దపల్లి సమీపంలోని పెద్ద వంకూరు గ్రామానికి చెందిన మౌనిక పరిచయం అయ్యింది. ఈ పరిచయం రవితేజ మౌనిక మధ్య ప్రేమ మారగా ఈ ఇద్దరు కులాలు వేరైనా పెళ్లి చేసుకోవాలనుకున్నారు. నెలన్నర క్రితం మౌనిక తన ఇంట్లో ఎవరికి చెప్ప పెట్టకుండా గోదావరిఖనికి రవితేజ ఇంటికొచ్చింది. రవితేజ తల్లిదండ్రులు వీరి పెళ్లికి ఒప్పుకున్నారు. వచ్చే నెల 1న పెళ్లి చేసుకోవాలని ఆ ఇద్దరు అనుకున్నారు. ఇద్దరి కులాలు వేరు కావటంతో రవితేజ కుల సాంప్రదాయం మేరకు ఈ రోజు నగర శివారులోని సమ్మక్క సారలమ్మ గద్దెల సమీపంలో గోదావరి నదికి మైల స్నానం కోసం వచ్చారు. ఈ ఇద్దరు స్నానం చేయటానికి లోతు ప్రదేశంలోకి వెళ్లటంతో నీటి ప్రవాహంలో కొట్టుకుపోయారు. ఆ ప్రాంతంలో దగ్గరలో ఉన్న జలారి నాగులరాములు రవితేజను రక్షించగా మౌనిక నీట మునిగింది. ఆమెను కూడా రాములు బయటకు తీసేలోగానే మౌనిక ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. గోదావరిఖని 2 టౌన్ పోలీసులు ఈ ఘటన మీద విచారణ జరుపుతున్నారు.
తెలియదు సార్, మా అమ్మ మా మధ్య లేదు, మరి రావే, మరి ఇద్దరం చేసుకున్నాం ఆయన తను వచ్చింది సార్. వాళ్ళ ఇంట్లో చెప్పి వాళ్ళ అమ్మ చెప్పి వచ్చింది సార్. వచ్చింది సార్, నేను మంచిగా చూసుకున్నా సార్, కష్టపెట్టు ఇష్టపెట్టు నా పెళ్ళాన్ని ఎంత పువ్వులో పెట్టుకుని సాగుకున్నా సార్. నెల 10 రోజులు అయితే సార్ గంగ ఇవాళ మా ఇంటికాడ మహిళలు తీపించుకున్నాం సార్. ఒక మహిళలను తీపించుకున్నాం సార్. 5 మహిళలు తీసేయడం 1250 రూపాయలు ఆయనకి ఇచ్చినాం. ఇచ్చినాం ఇక తాళం చేద్దామని ఇటు ఇటు వచ్చినాం సార్. వచ్చినాం మంచిగా ఇక మా అమ్మను మా నాన్న తాళం చేసి సార్. అటు ఒడ్డెక్కింది సార్. ఒడ్డెక్కినాక మీ ఇద్దరు తాళం చేద్దాం లోపల దిగాం సార్. కాలు సిప్పాను సార్ మా పిల్లలు కాలు సిప్పాను. ఇక నన్ను ఇట్లా ఇట్లా పట్టుకోండి ఇట్లా ఇద్దరు అటే పోయినాం సార్.
హలో, నిన్నెవరు రక్షించారు?
వాళ్ళు ఒక ఆయన ఒక ముసలాయన వచ్చి నన్ను కాపాడారు సార్. నా పిల్లలు చచ్చిపోతాను చచ్చిపోతాను ఒక్కరు రాలేదు సార్. ఒక్కరు కళ్ళు
హలో,
వార్తల్లో చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 8886246 777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavari.